Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్లో ఇవాళైతే కాకరకాయ కారం పొడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్ కూడా చాలా చాలా మంచిదండి. కాకరకాయ కారం పొడి ఎలా ఏంటో అనేది అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఒక కాకరకాయలు అయితే 3 తీసుకున్నా అండి. అలానే మినప్పప్పు, శనగపప్పు, కొద్దిగా ఎండుమిర్చి అండి కొన్ని, అలానే పల్లీలు, కొద్దిగా నువ్వులండి, అలానే ధనియాలు. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ పప్పులో కానీ తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ చేయడం వల్ల, చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. ముందుగా అయితే ఫస్ట్ ఈ కాకరకాయని చిన్నగా కట్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కడిగేసి బాగా చిన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇవైతే ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదైతే ఆయిల్ అయితే ఎక్కువ పట్టదండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కారపొడి. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసేసి చిన్న కళాయి అయితే పెట్టాను. ఇందులో ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఈ ఆయిల్ అయితే బాగా వేడయ్యే ముందు మనం ఈ కాకరకాయలని వేసామంటే త్వరగా అయితే త్వరగా వేగుతాయండి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే బాగా వేడైంది. ఇప్పుడైతే ఈ కాకరకాయని నిదానంగా వేసుకొని ఇలా వేయించుకోవాలి. ఇవైతే కరకరలాడే వరకు అయితే వేయించుకోవాలండి. అప్పుడే మన కారం పొడి అనేది చాలా టేస్టీగాను చాలా చాలా బాగుంటాయండి. ఇవైతే రంగు మారే వరకు, కరకరలాడే వరకు అయితే వేయించుకోవాలండి. కొద్దిసేపు అయితే టైం అయితే పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా రంగు మారాలి. ఇంకొద్దిసేపు అయితే ఇలానే ఉంచితే త్వరగా అంటే త్వరగా వేగుతాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగాక ఇవైతే తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలండి. ఇవైతే చల్లారనివ్వాలి బాగా. ఒక ప్లేట్లో అయితే వేస్తున్నాను. అలానే మిగతావి కూడా ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అంటే విరిగిపోవాలి. చూసారా, ఇలా కరకరలాడాలన్నమాట. ఇలా అయితే వేయించుకుంటే చాలండి. మా పిల్లలు అయితే ఇలానే ఉట్టిగానే తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కూడా చేదు అనేది ఉండదు. కొంతమంది పిల్లలు తినరు కదా, ఇలా చేసి పెట్టారంటే చాలా బాగా ఇష్టపడి తినేస్తారు. చూడండి ఫ్రెండ్స్, మిగతావి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలా రంగు మారే వరకు అయితే వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు అలానే పల్లీలు కూడా వేయించుకునేద్దాము. పనిలో పని ఇలా వేయించుకొని పక్కకు పెట్టుకున్నామంటే దీని పని కూడా అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, అలానే కరివేపాకు కూడా కొద్దిగా ఇలా వేయించుకున్నామంటే ఇవి వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. చూసారా, కరివేపాకు కూడా వేగిపోయింది. టేస్టీగా ఉంటుందండి ఈ కారపొడి, కాకరకాయ కారం పొడి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పల్లీలు అలానే కరివేపాకు అయితే వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. అలానే కాకరకాయ కూడా చూడండి, ఆయిలే లేకుండా బాగా కరకరలాడేగా ఇవి చల్లారాక మనం మిక్సీ అయితే వేసుకోవాలండి. ఇలా ఉంచేసి చూడండి, ఒక ప్యాన్ అయితే పెట్టాను. ఇందులో కొద్దిగా నువ్వులు అయితే వేయించుకుందామండి. ఈ నువ్వులైతే చట్పటా చట్పటా అనే వరకు వేయించుకోవాలి. నువ్వులు వేస్తే టేస్టే వేరవుతుందండి, చాలా చాలా బాగుంటుంది. నువ్వులు, పల్లీలు ఇలా అన్నీ వేసాం కాబట్టి కాకరకాయ పొడి కూడా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, అప్పుడే చట్పటా చట్పటా అంటుంది. ఇవైతే వేడయ్యాయి, ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాం. చూడండి, అలానే ధనియాలు కొద్దిగా, అలానే ఎండు కొబ్బరి, ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలండి ఇవి కూడా. చూడండి ఫ్రెండ్స్, అదే ప్యాన్లో కొద్దిగా మినప్పప్పు, శనగపప్పును కూడా వేయించుకోవాలి. ఇలా విడివిడిగా వేయించుకోవాలండి. మొత్తం కలిపి వేయించుకుంటే ఒక్కొక్కటి వేగుతాయి లేదు కాబట్టి ఇలా చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటాయండి. చూడండి, ఇలానే ఇందులోనే ఎండు మిర్చి కూడా వేసేద్దాము. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయితే బాగుంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చల్లారనివ్వాలండి. ఇప్పుడైతే చూడండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేసుకోవాలండి. అలానే ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, కొబ్బరి, ధనియాలు ఫస్ట్ ఈ మూడు అయితే వేసేసుకోవాలండి. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక మనము వేరేవి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మిక్సీ పట్టాలి ఫస్ట్ మెత్తగా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొద్దిగా అయితే బరక బరకగా ఉంది కదా, ఇప్పుడైతే ఇవి వేసేసుకోవాలి. ఎండుమిర్చి, అలానే మినప్పప్పు, శనగపప్పు వేసేసి ఒకసారి మిక్సీ పట్టేది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ పట్టాక ఇప్పుడు చల్లారాక ఈ చల్లారిన కాకరకాయ వేపుకున్నాం కదండి, ఇవైతే వేసేసుకోవాలి. వేయించుకున్న కాకరకాయ అండి. ఒక 4-5 వెల్లుల్లిపాయలు, తగినంత ఉప్పు అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి కాకరకాయ అనేదన్నా తెలుస్తుందా మీకు? కాకరకాయ అనేది లేదు, అంత బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. అయితే వేసుకున్నామంటే చూడండి, అస్సలు కాకరకాయ పొడి అంటే కూడా నమ్మరు పిల్లలు. పిల్లలైతే ఇలా ఇలా పెట్టారంటే పిల్లలు వద్దనకుండా తినేస్తారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, హెల్త్కి చాలా చాలా మంచిదైన కాకరకాయ కారం పొడి అయితే రెడీ. ఇదైతే చల్లగా అయ్యాక డబ్బాలో వేసి పెట్టుకుంటే ఒక వారం వరకు నిల్వ ఉంటుందండి. వారం 15 రోజుల వరకు అయితే చాలా బాగుంటుంది. అన్ని రోజులు కూడా పిల్లలు ఉన్నిస్తారా అండి? టేస్ట్ బాగుంటాయి.